పూర్తి చేయని కాలేజీ దగ్గరకు జగన్ వెళ్లడం విడ్డూరంగా ఉందని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. విశాఖలో ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది. ఈ టైంలో జగన్ ర్యాలీ పర్మిషన్ ఎలా ఇస్తారు? ఆయన బాగా జోకులు చెబుతారు. తాను మరో ఐదేళ్లు ఉంటే అన్నిటినీ పూర్తి చేసేవాడంట. ప్రజలు నవ్వుకుంటున్నారు. గత ఐదేళ్లు రాష్ట్రాన్ని బూడిద చేశారు. ఇంకో ఐదేళ్లు ఉంటే అది కూడా మిగిలేది కాదు అని గంటా విమర్శించారు.
డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఏదైతే ప్రజాస్వామ్యంలో కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్, దాంతోపాటు కొన్ని కన్వెన్షన్స్ ఉంటాయి. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఆ ఐదు సంవత్సరాలు కూడా ఎలా పరిపాలన జరిగింది, ఎలా పోలీస్ పనిచేశారు, ఎలా వ్యవస్థలు పనిచేశాయని కూడా మనందరికీ ఐడియా ఉంది. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా అయిన తర్వాత జరుగుతున్న డెవలప్మెంట్స్ కూడా చూస్తూ ఉన్నాం. ఏదైతే అరవై మూడు కిలోమీటర్లు మొత్తం విశాఖపట్నం నుంచి ఎయిర్పోర్ట్లో దిగితే నర్సీపట్నం ఆయన ఏదైతే చూడాలనుకుంటున్నారో మెడికల్ కాలేజీ, దానికి సంబంధించి మొత్తం అరవై మూడు కిలోమీటర్లు డిస్టెన్సు రోడ్డు మార్గం ద్వారా ఆయన రోడ్ షో చేసుకుంటూ ఎక్కడికక్కడ జనాలు మొబిలైజ్ చేస్తూ ఒక రాజకీయకరమైన పర్యటనలు చేయాలని ఆయన ప్లాన్ చేసుకోవటం, దానికి ఏదైతే పర్మిషన్ ఇవ్వాల్సి వచ్చిన పోలీసు కానీ వ్యవస్థలన్నీ కూడా దాన్ని ఎగ్జామిన్ చేసి ఇంత లాంగ్ డిస్టెన్సు ఇంత లాంగ్ డిస్టెన్సు రోడ్డు మార్గంలో అడ్వైజబుల్ కాదు, మీరు ఖచ్చితంగా వెళ్ళాలనుకుంటే త్రూ హెలికాప్టర్ కూడా వెళ్ళండి చెప్పని కూడా అడ్వైజ్ చేయడం జరిగింది. అయితే అవన్నీ మేము అట్లా చెయ్యం, మేము రోడ్డు మార్గం ద్వారానే వెళ్తాం, మీరు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా మేము పర్యటన జరిపి తీరుతామని చెప్పని కూడా ఆ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ ఒకటే నేను మీకు మీ ద్వారా వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ తెలియజేస్తుంది ఒకటే, ప్రజాస్వామ్యంలో చట్టానికి మించి ఎవరు అతీతులు కాదు, చట్టం ముందు అందరూ కూడా సమానులే. ఏదైతే మనకి ఒక వ్యవస్థ ప్రకారం నడుచుకోవాలో ఆ వ్యవస్థకి భంగం కలిగించేటప్పుడు చట్టం తన పని తను చేసుకుపోతుంది. మాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగా ఏదైనా ఒక నాయకుడు బయటికి వెళ్ళాలంటే బయటికి రానియకుండా ఇంటి గేటుకి తాళాలేసి ఇంటి దగ్గర అడ్డుకోవడం మాకు చేతం.
కాదు, అవసరం వచ్చి ఒకవేళ విశాఖ జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్లో నుంచి బయటికి రాకుండా ఎలాగ అడ్డుకున్నారో అంతకంటే ఇంకా మేము కూడా కావాలని అడ్డుకోగలం. లేదు, ఒక పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆయన్ని పరామర్శించడం కోసం ఫ్లైటు బయలుదేరే ముందు ఫ్లైట్ టేకాఫ్ కానివ్వకుండా ఆ ఫ్లైట్లోంచి దించేసి ఆయన్ని ఆపేసి ఆ తర్వాత రోడ్డు మార్గం వస్తుంటే అది కూడా అలౌ చేయకపోతే రోడ్డు మీద పడుకొని ధర్నా చేసినట్లుగా మనం కూడా ఇప్పుడు ఆయన చేయొచ్చు. కానీ ఇలా కాదు, ఆయనకైతే మేము ఎప్పుడు కావాలంటే అక్కడ పర్మిషన్ అన్నీ కూడా ఇస్తూ వచ్చాం. ఇప్పుడు దాకా కూడా జగన్మోహన్ రెడ్డి చూస్తే జూన్ రెండు వేల ఇరవై ఐదు ముందు దర్శిలో ఒక కార్యకర్త ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పని వాళ్ళ దానికి పరామర్శకు వెళ్ళాడు. అలాగే సత్తెనపల్లి మనందరూ కూడా గుర్తుంది, ఒక డెబ్బై ఏళ్ల వృద్ధుడు ఆయన కారు కింద పడిపోయి చనిపోతే కనీసం మానవత్వం లేకుండా ఆ వ్యక్తిని పట్టించుకోకుండా వెళ్ళిపోయిన సంఘటనలు కూడా గుర్తున్నాయి. అక్కడ కూడా పర్మిషన్ ఇచ్చాం. అలాగే గుంటూరు మిర్చి యార్డు, అక్కడ ఏదో చిన్న సమస్య ఉందని చెప్పి దాన్ని రాజకీయం చేయడం కోసం ఆ రోజు మిర్చి యార్డుకి వెళ్తే దానికి కూడా పర్మిషన్ ఇచ్చాం. అలాగే అనంతపురంలో రాప్తాడు కార్యకర్తల పరామర్శ పేరుతోటి ఏప్రిల్లో వెళ్తే దానికి పర్మిషన్ ఇచ్చాం. అప్పుడు అంత హడావుడి చేశారు మీకు తెలుసు. అప్పుడైతే ఆ రోజు ఆయన హెలికాప్టర్లో వెళ్ళాడు, హెలికాప్టర్ అద్దాలు కూడా పగిలిపోయినాయి, క్రౌడ్ ఎక్కువ వచ్చని చెప్పి చెప్పారు. అలాగే మొన్న నెల్లూరు జిల్లాలో ఏదైతే ఒక మహిళా శాసనసభ్యురాల్ని అత్యంత జుగుప్సాకరంగా మాట్లాడటమే కాకుండా వేరే అవినీతి కేసుల్లో అరెస్ట్ అయిన ఒక నాయకుడు పరామర్శల పేరుతోటి ఆ నెల్లూరు జిల్లాకి వెళ్తే దానికి కూడా అనుమతులు ఇచ్చాం. అంటే డెమోక్రసీలో ఏదైతే ఒక ప్రతిపక్ష నాయకుడికి ఉన్న దీన్ని పర్యటనలు చేసుకోవాలంటే అనుమతులు ఇస్తూ ఉంటే దాన్ని ఆయన రాజకీయం చేస్తూ ఎక్కడికక్కడ మొబిలైజేషన్ చేస్తూ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తూ ఇంత బరితెగిస్తూ ఉంటే దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు కూడా నర్సీపట్నం పర్యటనకు వెళ్తామంటే మేము దాన్ని వద్దనలేదు. ఇంత డిస్టెన్స్ కరెక్ట్ కాదు కాబట్టి హెలికాప్టర్లో ఎట్లా మీరు అప్పుడు హెలికాప్టర్లో వెళ్తూ ఉంటారు కదా, మీకేం డబ్బులు కొదవలేదు, హెలికాప్టర్లో వెళ్ళే ఒక అలవాటు ఉంది మీకు, అట్లాగే దీన్ని కూడా హెలికాప్టర్లో వెళ్ళండి, అన్నీ మీరు కావాలంటే చూసుకోండి అని చెప్తాం. అలా కాదు, నేను రోడ్డు మార్గాన్ని వెళ్ళి చెప్తానని చెప్పని ఆయన భీష్మించి కూర్చున్నాడు. మొన్నే ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ విశాఖపట్నంలో ఆనందపురంలో ఉన్న చెన్నా కన్వెన్షన్ హాల్లో ఉత్తరాంధ్ర వైసీపీ పార్టీ నాయకులు మొత్తం ఏదైతే నలభై ఐదు కాన్స్టిట్యున్సీలు నలభై నాలుగు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో ఉత్తరాంధ్రలో అన్ని సంబంధించిన నాయకులు కలిపి ఒక కీలకమైన ఇన్కెమెరా సమావేశం పెట్టారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఉత్తరాంధ్ర మొత్తం ఇంత పెద్ద మీటింగ్ పెట్టుకున్నప్పుడు దాన్ని అట్టహాసంగా మీడియా పిలుచుకొని అందరినీ దాంట్లో ఇన్వైట్ చేసి ఏంటి వాళ్ళ ఆలోచనలు ఏంటి, పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, లేకపోతే వాళ్ళ కార్యక్రమాలు ఏంటి చెప్పుకోవచ్చు. కానీ దాన్ని అత్యంత రహస్యంగా పోలీసులు కూడా లోపలికి అనుమతి లేకుండా ఎవరిని లేకుండా ఎవరైతే వాళ్ళు పిలవాలనుకున్నారో వాళ్ళ మాత్రమే పిలిచి అత్యంత రహస్యంగా.